Hello everyone, welcome to Thindham Ra. తక్కువ ఖర్చుతో ఎంతో బాగా పనిచేసే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. బజార్కి వెళ్ళి కొనే బదులు ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఈజీగా ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఈ washingmachine liquid తయారు చేయడానికి 2 సోప్స్ తీసుకోవాలి, 6 షాంపూ ప్యాకెట్లు తీసుకోవాలి, కంఫర్ట్ ప్యాకెట్ తీసుకోవాలి, కొంచెం డెటాల్ తీసుకోవాలి. ఈ డెటాల్ అవి మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. అలానే కొంచెం నీళ్ళు మందు కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను 2 రిన్ సోపులు తీసుకున్నాను. మీ దగ్గర రిన్ను లేకపోతే ఏ సోప్ అయినా తీసుకోవచ్చు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని 1 లీటర్ నీళ్ళు పోసుకుని బాగా మరగనివ్వాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం తీసి పెట్టుకున్న 2 రిన్ సోపులు నీటిలో వేసి బాగా నానబెట్టుకోవాలి. ఇలా సోపులు పలంగానే వేసుకోవచ్చు, ఇలా సోపుని లేకపోతే ఇలాగా క్యారెట్ తురుముకునే దాంతో తురుముకుని కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చండి. ఇలా క్యారెట్ తురుముకునే దాంతో తురుముకుని వేసుకుంటే కనుక తొందరగా కరుగుతుంది సబ్బు. వేడివేడి నీటిలో సబ్బులు వేసి నానబెట్టుకోవచ్చు, లేదా ఇలా పొడి కింద చేసి పొడిని కూడా వేసి నానబెట్టుకోవచ్చు. ఇలా పొడి చేసుకుంటే కనుక తొందరగా కరుగుతుంది నీటిలో. మీ ఇష్టం, ఎలా ఈజీగా ఉంటే కనుక అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేడి వేడి నీటిలో సోపులు వేస్తున్నాను కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక నేను 1 లీటర్ వాటర్తో చేస్తున్నాను. ఎక్కువ సోపులు వేసుకుని మీరు 2-3 లీటర్లు వేసుకుని కూడా చేసుకోవచ్చు. నెలకు సరిపడా చేసి పక్కన పెట్టుకోవచ్చు. నేను వేడి వేడి నీటిలో సోప్స్ వేసి నైట్ అంతా ఉంచేసానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. సోప్ అంతా చక్కగా కరిగిందండి. తర్వాత మళ్ళీ గరిటతో కలుపుకుని వడకట్టుకోవాలి. ఎక్కడైనా ముక్కలు ఉంటే కనుక బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన బట్టలు ఉతికేటప్పుడు రంగు పోకుండా ఉంటుంది. తర్వాత ఈ లిక్విడ్లో 4 లేక 5 చుక్కల నీళ్ళు మందు వేసుకోవాలి. ఈ నీళ్ళు మందు వేసుకోవడం వల్ల తెలుపు బట్టలకు చాలా బాగుంటుంది. తర్వాత ఒక మూత నిండుగా డెటాల్ వేసుకోవాలి. ఇలా డెటాల్ వేసుకోవడం వల్ల క్రిములు అవి ఉంటే కనుక బట్టలకి అవన్నీ పోతాయి. ఈ లిక్విడ్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కంఫర్ట్లు వేసుకోవాలండి. ఇలా కంఫర్ట్స్ వేసుకోవడం వల్ల బట్టలు మంచి సువాసనతో ఉంటాయి. బట్టలు మంచి షైనింగ్ తోటి చక్కగా బాగా మంచి వాసనతోటి ఉండాలంటే కనుక ఇక్కడ దీంట్లో షాంపూ ప్యాకెట్లు వేసుకోవాలి. మీ దగ్గర ఏ షాంపూ ప్యాకెట్లు ఉంటే ఆ షాంపూ ప్యాకెట్లు అన్నీ వేసుకోవచ్చు.
షాంపూ అన్నీ వేసాం కదండి, షాంపూ అంతా ఈ లిక్విడ్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం బోల్డ్ బోల్డ్ రేటు పెట్టి లిక్విడ్స్ కొంటాం కదండి బట్టలు ఉతకడానికి. అలా కాకుండా ఈజీగా ఇంట్లోనే చక్కగా 2 సోప్స్ ఉంటే కనుక ఇలా తయారు చేసుకోవచ్చు. నెల రోజుల పైనే వస్తుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మొత్తం అన్నీ ఇలా బాగా కలిసేలా కలుపుకుని వడకట్టుకోవాలండి. తర్వాత ఖాళీ అయిన డబ్బాలో వేసుకోవాలి. సీసాలో కానీ ఇలా సర్ఫ్ ఎక్సెల్ డబ్బాలో కానీ ఉంటే వేసుకోవచ్చు. మనం washingmachineలో సర్ఫ్ వేస్తే కనుక బట్టలకు అంటుకుపోతాయి, కానీ ఇలా లిక్విడ్గా చేసి వేసుకుంటే కనుక బట్టలకు అంటుకోదు. ఇలా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కొనాలంటే బోల్డ్ రేటు పెట్టి కొనాలి, కానీ ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి. బట్టలు చక్కగా మనం బయట కొన్న లిక్విడ్ లాగానే బాగా వదులుతాయండి. మీరు కూడా బయటకు వెళ్ళి బోల్డ్ రేటు పెట్టి కొనే బదులు ఇంట్లోనే ఈజీగా ఇలా లిక్విడ్ తయారు చేసుకోండి. బట్టలు చక్కగా తెల్లగా వదులుతాయండి. చూశారు కదండి, తక్కువ ఖర్చుతో ఇంట్లోనే లిక్విడ్ ఎలా తయారు చేయాలో. ఇలా మీరు కూడా తయారు చేసుకుని మీ బట్టలు ఉతుక్కోండి. ఇలా washingmachineలో మీకు ఎన్ని బట్టలు పడతాయని బట్టలు వేసుకుని ఈ లిక్విడ్ వేసుకునే ముందు ఒకసారి షేక్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 2 మూతలు లిక్విడ్ వేసుకుని washingmachine మీరు డైలీ ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి. బట్టలు చక్కగా తెల్లగా వదులుతాయండి. మీరు కూడా ఈజీగా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే washingmachine liquid తయారు చేసుకోండి. మనం నార్మల్గా బట్టలు నానబెట్టుకుని ఉతుక్కుంటాం కదండి, అలానే బకెట్ నీటిలో ఒక మూతడు వేసుకుని బట్టలు నానబెట్టుకుని ఉతుక్కోవడం కూడా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోని మీరు లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి.